Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit Red Soil ఎకరం ముప్పై ఏడు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Yadireddypally Village, Tadoor Mandal, Nagar Kurnool District వస్తుంది. హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, తుక్కుగూడ నుంచి తొంభై కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి యాభై కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, తాడూరు మండల్ నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి నలభై రెండు లక్షలు చెప్తున్నారు. రోడ్డు ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ డీటెయిల్స్, వీడియో లొకేషన్ అన్ని ఈ నెంబర్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you thank you for watching this video.